హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 32వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మాన్విత అంటూ తలుపు కొడుతూ ఉన్నది శాలిని. శ్రీనాథ్ వర్మ అప్పుడే వచ్చాడు. ఏం శాలిని అని అంటూ అడిగాడు. ఏమోనండి, మాన్విత బాబు ఇద్దరే ఉన్నారు లోపల, తలుపు గడియ వేసుకుంది మాన్విత అంటూ భయంగా చెప్పింది శాలిని. అరే మాన్విత, తలుపు తీయమ్మా అంటూ శ్రీనాథ్ వర్మ పిలిచాడు. నందిని గారు ఏరియా అని అడిగాడు శ్రీనాథ్ వర్మ. నందిని గారు కాసేపు అలా బయటకు వెళ్ళారు తెలిసిన వాళ్ళ ఇంటికి, చెప్పి మరీ వెళ్ళారు జాగ్రత్త అని. ఇంతకు ముందు కూడా నేను వచ్చి మాట్లాడాను, ఇంతలోనే తలుపు వేసుకుందంటూ భయంగా చెప్పింది శాలిని. వారి మాటలకు మహేష్ వర్మ గారు బయటకు వచ్చారు రూమ్లో నుండి. ఏంటమ్మా ఎందుకు అలా కంగారు పడుతున్నారన్నారు చెప్పింది శాలిని. నేను ఇంతకుముందు మాట్లాడి వచ్చానమ్మా అంటూ మాన్విత అంటూ పిలిచారు మహేష్ వర్మ గారు. తలుపు తీయడం లేదు, కాస్త కంగారుగా అనిపించింది అందరికీ. గౌతమ్ నందాకి ఫోన్ చేస్తాను ఉండంటూ మహేష్ వర్మ గారు ఫోన్ చేశారు. ఇంతలో గౌతమ్ కారు వచ్చింది. ఏంటి అందరూ డోర్ దగ్గర ఉన్నారని నవ్వాడు గౌతమ్. జరిగిన విషయం చెప్పారు. అరే మాన్వి అంటూ పిలిచాడు గౌతమ్ నంద. పలకలేదు. అందరూ చెప్పిన మాటలు వింటుంటే 10 నిమిషాలు అయింది తలుపులు వేసి అంతే. మళ్ళీ తలుపు కొట్టాడు గౌతమ్ నంద. సరే నేను తీసుకొచ్చిన బిస్కెట్స్ చాక్లెట్స్ అన్నీ పిల్లలకి ఇచ్చేస్తాను అన్నాడు గౌతమ్ నంద. అప్పుడు తలుపు తీసింది మాన్విత. ఏంటి ఆ పనులు డోర్ ఎందుకు వేసేది అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. కంగారైన కోపమైన ప్రదర్శించకూడదు మరి, అటువంటి వాళ్ళను ముందు ఏ ప్రశ్న అయినా నవ్వుతానే అడగాలి మాన్విత విషయంలో. డాడీ చెప్పారు అందుకే వేశాను అన్నది మాన్విత. నేనేం చెప్పాను రా అన్నారు మహేష్ గారు. తర్వాత తను వచ్చినప్పుడు కూతురు గదిలోకి వెళ్ళిన సంఘటనలు గుర్తు చేసుకున్నారు. ఏరా మాన్విత, ఏంటి బొంగమూత పెట్టుకున్నావు అని అడిగారు. వీడు పాస్ పోసి నా డ్రెస్ తడిపేశాడని కంప్లైంట్ ఇచ్చింది మాన్విత. ఓహో, సిస్టర్ బయటకు వెళ్ళిందా, డైపర్ వేయలేదు కాబోలని గ్రహించారు మహేష్ వర్మ గారు. ఇంత చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నువ్వు కూడా అంతేనమ్మా అని చెప్పారు మహేష్ వర్మ గారు. నా పనులు అమ్మ చేస్తుందిగా అన్నది మాన్విత. మీ అమ్మను నేనే అయ్యి నీకు అన్ని పనులు నేనే చేశానమ్మా నీ మీద ప్రేమతో అని చెప్పారు మహేష్ వర్మ గారు. ఇంతలో మాన్విత బాబు ఏడుస్తుంటే పాలు ఇవ్వటానికి ప్రయత్నించింది. ఇలా ఎవరి ముందు పాలు ఇవ్వకూడదమ్మా, తలుపులు వేసుకుని ఇవ్వాలి అని చెప్పారు మహేష్ వర్మ గారు. మామూలుగా తలుపులు ఎందుకు వేసుకున్నావు అని గౌతమ్ నంద అడిగితే డాడీనే వేసుకోమన్నారని చెప్పింది మాన్విత. అరే నేను నిన్ను గడవ వేయమని చెప్పలేదురా అన్నారు మహేష్ వర్మ గారు. గడవ వేయకపోతే ఇప్పుడు మీరంతా లోపలికి వచ్చారుగా మరి అన్నది మాన్విత కోపంగా.
పెద్దవాళ్ళ మాటలు జాగ్రత్తగా వినాలని చెప్పింది వదిన. వింటే కూడా అందరూ ఇలా అడుగుతున్నారు ఎందుకు అన్నది మాన్విత. అందరూ అలాగే వచ్చే నవ్వు ఆపుకుంటూ పక్కకు వెళ్ళిపోయారు భయం తగ్గి. చాలా మంచి పని చేసావు, కానీ గడియ మాత్రం వేసుకోకూడదు మాన్వి అని చెప్పాడు గౌతమ్. ఆ మాట నాకు డాడీ చెప్పలేదు మరి అన్నది సీరియస్గా మాన్వి. సరే సరే ఇప్పుడు చెప్తున్నాను కదా, తలుపు దగ్గరికి వేసుకున్న గడియ మాత్రం వేసుకోకూడదమ్మా అంటూ మాన్వి తల నిమిరి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. నవ్వేసింది మాన్విత. కోపం తగ్గిపోయిందా అన్నాడు గౌతమ్ నవ్వుతూ. తగ్గిపోయింది, కానీ నా డ్రెస్ తడిపేశాడు, అందుకే కోపంగా ఉంది కొద్దిగా. మీ మీద కాదు వీడి మీదే అని బాబు వైపు బొంగమూత పెట్టుకుని చూస్తూ చెప్పింది మాన్వి. అలా నీ డ్రెస్ పాడవకుండా ఉండాలంటే నేను ఒక పని చేస్తాను, చెప్తాను, అది నువ్వు చెయ్యాలి, నువ్వే చెయ్యాలి ఇకపై అని చెప్పాడు నవ్వుతూ గౌతమ్ నంద. అలా మాన్విత బాబుకి డైపర్ వేయడం ఎలాగో నేర్పించాడు గౌతమ్ నంద. మాన్విత బాబు వెంటనే బాబు చేయి పట్టుకుని, సారీ రా, నీ మీద అనవసరంగా కోపగించుకున్నాను, ఎవరూ లేనప్పుడు నేను తిట్టాను, డైపర్ వేయాల్సింది నేనే కదా, నేను చేయకుండా నిన్ను అనవసరంగా తిట్టాను, సారీ అంటే బుక్క మొహం పెట్టుకుంది అని మాన్విత. అప్పుడే బాబు హుషారుగా కాలు జాడించి మాన్వితను ఒకటి కొట్టాడు కాలుతో. సరేలే ఇంకెప్పుడు చేయనన్నానుగా, మళ్ళీ ఎందుకు అలా కొడతావు అంటూ అడిగింది మాన్విత. సరిపోయిందని నవ్వుకున్నాడు. ఎందుకు బాబు పనులకు నవ్వుతూ ఉన్నారా అన్నది మాన్విత. లేదు, పెద్ద పాప చిన్న బాబు చేష్టలకు నవ్వుతున్నాను అన్నాడు గౌతమ్ నంద. నేను పాపనా అన్నది మాన్విత. అవును మరి, నువ్వన్నీ పెద్దవాళ్ళలాగా బాబుకు కావాల్సినవన్నీ చూసుకోకపోతే నిన్ను అందరూ పాప అంటారు అంటూ నవ్వాడు గౌతమ్ నంద. లేదు, నేను బాబుకి అమ్మనని అనిపించుకుంటాను, అలా చేయాలంటే నాకేం చేయాలో మీరు చెప్పాలి కదా, మీరు చెప్పిన పనులే కదా నేను చేసేది, నాన్నగారు చెప్పలేదు మీరు చెప్పలేదు అంటూ తిప్పి తిప్పి కేసు గౌతమ్ మీదకి వేసింది మాన్విత. ఈ తెలివికి ఏమీ తక్కువ లేదు అంటూ మాన్వితను చూస్తూ నవ్వేశాడు గౌతమ్ నంద. అలా బాబుకి చిన్న పని పెద్ద పని చేయడం అలవాటు చేశాడు గౌతమ్. నిజమే మరి, ఈ సిస్టర్ లేకపోతే బాబు పనులు చేసుకునే అలవాటు ఉండాలి కదా. అలా రోజులు గడిచి 3 నెలలు హాయిగా గడిచిపోయాయి. ఆ రోజు బాబుకి పేరు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేశారు. స్నేహంగా ఉండే డాక్టర్స్ ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశారు. ఆ రోజు కోసం మాన్వితకు బొంబాయి నుండి స్పెషల్గా డిజైన్ చేయించి వెయిట్లెస్ శారీకి గోల్డ్ సిల్వర్ ముత్యాలు పగడాలు కెంపులతో స్పెషల్గా వర్క్ చేయించి తెప్పించాడు గౌతమ్ నంద. శారీకి మ్యాచ్ అయ్యే నగలు కూడా తనే కొని తెచ్చాడు. బాబుకి దొరబాబులాగా సూట్ కుట్టించాడు శ్రీనాథ్ వర్మ. బొంబాయి నుండి పిల్లలు ముగ్గురికి శాలినికి కూడా విలువైన బట్టలను తెప్పించాడు గౌతమ్. ఆ బట్టలు వేసుకుని సూర్య ఆద్య చక్కగా మెరిసిపోతున్నారు. శాలిని కూడా సొంత అన్నతమ్ములు కూడా నాకు ఎప్పుడూ ఇలా కొనివ్వలేదని మురిపెంతో ఆ చీర కట్టుకుంది ఆనందంగా. ఇక గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ లండన్ నుండి తెచ్చుకున్న సూట్స్ వేసుకున్నారు. మాన్వితను చక్కగా రెడీ చేసి బయటకు తీసుకొచ్చింది శాలిని. ఆనందంతో ప్రేమతో అలా చూస్తూ ఉండిపోయాడు గౌతమ్ నంద. ఎన్నాళ్ళకు మాన్విత అలా ఉన్నది అని ఆనందంగా చూస్తున్నారు కుటుంబ సభ్యులు అందరూ. నీకు ఇన్వైట్ చేసిన వారంతా వచ్చారు పెద్దలు. వచ్చిన వారందరికీ నమస్కారం పెట్టమని చెప్పాడు గౌతమ్ నంద మాన్వికి. అలాగే బుద్ధిగా చేస్తుంది మాన్విత. ఫంక్షన్ సింపుల్గా జరిగిపోయింది. బాబుకి మోహిత్ నంద అని నామకరణం చేశారు. గౌతమ్ నంద చెప్పిన పేరు అందరికీ నచ్చింది. నిజంగా సమ్మోహంగానే ఉన్నాడులే, అందుకే మోహిత్ నంద అని వచ్చిన వాళ్ళందరూ నవ్వుకున్నారు. ఫంక్షన్ చాలా సింపుల్గా ఆనందంగా జరిగిపోయింది. అందరూ వెళ్ళిపోయారు లంచ్ చేసి. బాబుకు దిష్టి తీసేసింది శాలిని. బాబుని బయట ఉంచారు, వాళ్ళ తాతగారు మావయ్య అందరూ ఆడిస్తారని. గౌతమ్ నంద భార్యతో లోపలికి వెళ్ళాడు. ఇలా రా మాన్వి అంటూ అద్దం ముందుకు తీసుకువెళ్ళాడు. చూడు ఎంత బాగున్నావు ఈ చీరలో, వజ్రాలు పొదిగిన నగలతో మాన్విత అందం పోటీ పడుతుంది మరి అంటూ నవ్వాడు ఆనందంగా. నిజంగా అంత బాగున్నానా అన్నది మాన్విత సంతోషంగా. ప్రతిరోజు ఇలా అందంగా రెడీ అయితే చాలా బాగుంటావు, అలానే రోజు ఇలాంటి భారీ అలంకారాలతో అక్కర్లేదు సుమా అంటూ వివరంగా చెప్పాడు గౌతమ్ నవ్వుతూ. ఇంత అందంగా ఉన్న నిన్ను అంటూ అలాగే కళ్ళల్లోకి చూశాడు గౌతమ్ నంద. బయట తండ్రి కొడుకులు ఇద్దరూ కూర్చుని ఉన్నారు. బాబు దగ్గర శాలిని పిల్లల సిస్టర్ ఉన్నారు. లాన్లో కూర్చుని ఉన్న తండ్రితో, డాడీ మాన్వితకి ఇంకేదైనా ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది కదా, భార్య బిడ్డలు ఉన్నా కూడా గౌతమ్ నంద బ్రహ్మచారిగానే ఉన్నాడంటూ చెప్పలేక చెప్పాడు శ్రీనాథ్. నిజమే, అందుకు ఒక చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇచ్చి చూస్తే బాగుంటుంది, మార్పు వస్తుందో లేదో చూసుకోవచ్చు. బాలింత్రాలన్నీ ఇన్ని రోజులు ఆలోచించాను, 3 నెలలు వచ్చాయి కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. అది చాలా చిన్న ట్రీట్మెంట్ కాబట్టి గౌతమ్ నందాన్ని అడిగి ఈరోజే నేను నిర్ణయం తీసుకుంటానని చెప్పారు మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద ఆనందంగా ఉండాలి డాడీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీనాథ్. ఇద్దరికి ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ గౌతమ్ నందాకు శ్రీనాథ్ వర్మకు. నిజమే, ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఒక్కొక్కరికి చాలా మెరుగవుతుంది, కానీ మాన్విత విషయంలో ఏమవుతుందో తెలియదు. పేషెంట్లకైతే ధైర్యంగా చేసి చూస్తారు, అదే ట్రీట్మెంట్ తన బిడ్డకు చేయాలంటే చేతులు వణికిపోతాయి. ఇంత డాక్టర్ అయినా కన్నబిడ్డ విషయంలో నిర్ణయం తొందరగా తీసుకోలేడని బాధపడ్డారు మహేష్ వర్మ గారు. గౌతమ్ నంద రూమ్లో ఎంత బాగున్నావు మాన్విత అంటూ మాన్విత నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్. గౌతమ్ నంద నుదుటిపై కూడా ముద్దు పెట్టుకుంది మాన్విత. మీరు ఈ సూట్లో చాలా బాగున్నారంటూ ఆనందంతో మాన్విత ఇలా చాలా ఇబ్బందిగా ఉందా అన్నాడు గౌతమ్ నంద ఆమె నగలను చీరలను చూపిస్తూ. అవును అన్నది మాన్విత ఇబ్బందిగా. సరే నేనే ఒక్కొక్కటి తీస్తాను, కానీ నాకు నచ్చిన చోట ముద్దు పెడుతూ ఉంటాను, ఓకేనా మరి అన్నాడు గౌతమ్ నంద మాన్విత కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ. అలాగే అంటూ నవ్వింది మాన్విత. ముందుగా ఆమె చెవులకున్న డైమండ్ రింగ్స్ తీసేశాడు. ఆమె చెవులపై ముద్దులు పెట్టాడు. మాన్వితలో ఒక రకమైన జలదరింపు గమనించాడు గౌతమ్ నంద. ఆ తర్వాత ఆమె పాపిడి బిళ్ళలు తీశాడు. నుదుటి మీద ముద్దు పెట్టాడు. నవ్వుతూ ఉన్నది మాన్విత. మెడలో ఉన్న వజ్రాల నగలను తీశాడు. వజ్రం లాంటి ముద్దులను ఆమె మెడవంపుల్లో తన పెదవులతో అద్దాడు గౌతమ్. మాన్వితలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరుగుతూ ఉన్నాయి. అలా ఆమె చేతుల గాజులను తీస్తూ ముద్దులు కురిపిస్తూ ఉన్నాడు. ఆనందంతో చక్కలు గిల్లితో నవ్వుతూ ఉన్నది మాన్విత. ఈసారి ఆమె చీరను తొలగించాడు. ఆమె నాభిపై ముద్దులను ముద్రించాడు. ఒక రకమైన తన్మయత్వానికి లోనైంది మాన్విత. ఆ తర్వాత ఆమె వస్త్రాలను ఒక్కొక్కటిగా తీసి ఆమె సున్నిత భాగాలలో ముద్దులను ముద్రించాడు గౌతమ్ నంద. ఎప్పుడైతే ఆమె మధు పుంతలపై తన మధు ఒలికే పెదవులతో ముద్దులను ముద్రించాడో విధియ తదియాల్లోని పాలు తేనెలాగా మారి ఆమెలో ఒలుపుల విచికాలు చుట్టుకుపోయి తన్మయ మాలికల వల్లే ఆమె అణువణువు మధుర స్పందనలతో ప్రకంపనలు మొదలయ్యాయి. ఆమెలోని భావాలను కళ్ళతో చదువుతున్న గౌతమ్ నందాలో ఎంతో ఆనందం. ప్రకృతి పురుషుల కలయికల సాంగత్య మాలికలతో ఎటువంటి మానసిక ఒత్తిడినైనా పోగొట్టవచ్చు అన్న పాతకాలపు మాటను నిజంగా చూస్తూ ఉన్నాడు గౌతమ్. మెంటల్గా డిస్టర్బ్గా ఉన్న పేషెంట్లకు పెళ్లి చేస్తే పిచ్చిపోతుందన్న మాట మనం వినే ఉంటాము. అదే ట్రీట్మెంట్గా ఉపయోగించాలని అనుకుంటున్నాడు గౌతమ్ నేడు. కానీ నిలువెత్తు సౌందర్యాన్ని చూసిన అతని మనసులో ఇన్నాళ్ళ దాగున్న మధురమైన ఆలోచనలకు ఒక రూపం కలిగి అది గౌతమ్ను నిలవనివ్వకుండా చేస్తుంది. గౌతమ్ చేతులు మృదువుగా మాన్విత శరీర వీణను సరిచేస్తూ వీణతంత్రులను మీటే విధానంలో సరికొత్త ఆలోచన పరంపరతో ఆమెలోని ప్రతి కదలికను గమనిస్తూ ఉన్నాడు గౌతమ్. వయసు, ఆవేశం, ప్రేమ కలిస్తే కలిగే జలపాత ఉత్సాహాలను అదుపులో ఉంచుకుంటూ మాన్వితపైనే దృష్టి ఎక్కువగా పెడుతూ ఎప్పటికప్పుడు తనలోని ఉద్వేగాలను కంట్రోల్ చేసుకుంటూ ఆమెను పాన్పు పైకి చేర్చాడు గౌతమ్ నంద. ఆమె అధరామృతాన్ని ఆస్వాదించాలని తన పెదవులతో ఆమె పెదవులను సృష్టిస్తూ ఆమెలోని భావాలను గ్రహిస్తూ తనలోని ఉద్వేగాన్ని నిరంతరం ఒక క్రమంలో ఉంచుతూ అధరామృతం సేవనం కోసం చిగురులేత తేనెల పెదవుల అమృతాన్ని తన పెదవులతో ఆస్వాదిస్తున్నాడు చాలా సున్నితంగా. విపరీతమైన ఉద్రేకానికి లోనయ్యింది మాన్విత. అప్పటికప్పుడు ఆమె హార్ట్ బీట్ పెరిగిపోయింది. ఎంతో కష్టంతో తనలోని అణువణువుని కంట్రోల్ తెచ్చుకున్నాడు గౌతమ్ నంద. ఒక్క క్షణంలోనే మాన్వితను కంట్రోల్ చేస్తున్నాడు. కంట్రోల్ మాన్వి, ప్లీజ్ ప్లీజ్ అంటూ మాన్వి తలను నిమురుతూ ఆమె గుండెలను తన చేతితో మృదువుగా రాస్తూ ఉన్నాడు గౌతమ్.
నిజమే, మాన్వితకు విపరీతమైన డ్రగ్ డోస్ ఇవ్వడం వల్ల ఆమెలో స్టామినా లెవెల్స్ తగ్గాయి. అది తెలుసుకోవడానికే గౌతమ్ మొదటి ప్రయత్నం చేశాడు. కానీ అతని మనసులోని ప్రేమతో కూడిన ఆశ ఉవ్వెత్తున కెరటంలా ఎగిసి అంతలోనే మామూలు స్థితికి రాగలిగింది. ఒక రకమైన ఉద్వేగాన్ని గౌతమ్ నందా కూడా కంట్రోల్ చేసుకుంటున్నాడు. చిన్నగా లేపి మాన్వితకు కోకోనట్ వాటర్ తాగించాడు. కానీ ఆమెలోని ఆడతనపు ఛాయలు సంగమాన్ని కోరుకుంటూ సందిగ్ధంలో ఉంది. ఆమె శరీర బలహీనత మాత్రం అందుకు సహకరించలేదు. గౌతమ్ ఆమెకు చిన్నగా దుస్తులు వేశాడు. ఏసీ కాస్త పెంచాడు గౌతమ్ నందా. ఆమె కనుల నుండి కన్నీరు ధారాళంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకు మాన్విత ఉద్వేగంగా ఉన్నావంటూ ఆమె కన్నులు తుడిచాడు గౌతమ్ నందా ప్రేమతో. నేను చేసిన పని నీకు నచ్చలేదా అన్నాడు బాధగా గౌతమ్. సమాధానం ఇవ్వకుండా తన వైపు అలాగే చూస్తున్న మాన్వి వైపు చూసి, పొరపాటైతే నన్ను క్షమించు మాన్వి అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు గౌతమ్. గౌతమ్ అంటూ పిలిచింది. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు గౌతమ్. నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అడిగింది ఒక్కసారిగా మాన్విత. నాకు మీరు బట్టలు తొడిగారు ఎందుకు? నాకేవో గుర్తుకు వస్తున్నాయి గౌతమ్. నేను ఎక్కడున్నాను అంటూ కంగారుగా లేచింది Manvitha. Manvi, please control yourself అంటూ తన గుండెలకు హత్తుకున్నాడు గౌతమ్ నంద ఆనందంతో మాన్వితను. నా మాన్విత మామూలు మనిషి అయింది. ఒక్కోసారి అది బెడిసి కొట్టి ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుందంటూ దడపడిపోతున్నాడు గౌతమ్ నంద. నేను చేసిన పని ఏమైనా తప్ప అనుకున్నాడు పదే పదే. గౌతమ్, నీ గుండె చప్పుడు వింటుంటే నాకెంతో ఆనందంగా ఉంది. నాలోని ఉద్వేగం అంతా చల్లారిపోయింది. గౌతమ్, నేను ఎక్కడున్నాను అంటూ మళ్ళీ అడిగింది మాన్విత. మాన్విత, నువ్వు ఒక డాక్టర్వి, చైల్డ్ స్పెషలిస్ట్ కోర్స్ చేయడానికి అమెరికా వెళ్ళావు కదా అన్నాడు గౌతమ్ భయంగా. ఆమెను వదిలి బయటకు వెళ్ళాలన్న భయం వేసింది. అవును, నాకు గుర్తుకు వచ్చింది. మిమ్మల్ని నేను ఎంతగానో ప్రేమించాను గౌతమ్, కానీ మీరే నాకేమీ చెప్పలేదు. మీరు మగవాళ్ళయ్యుండి అన్నది మాన్విత. నాకేవో జ్ఞాపకాలు వస్తున్నాయి గౌతమ్ అన్నది మాన్వి. అవన్నీ ఆలోచించకు మాన్వి అంటూ అక్కడున్న మానసిక ఒత్తిడి తగ్గి నిద్ర పట్టే ఇంజెక్షన్ ఇచ్చాడు గౌతమ్ నంద. గౌతమ్, ఒక్కసారి ముద్దు పెట్టవా అని అడిగింది మాన్వి. గౌతమ్ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఆమె అధరామృతం సేవించమన్నట్లుగా గౌతమ్ నంద వైపు ఆరాధనగా చూసింది. అంతే, వారిరువురు అధరామృత ఆస్వాదనలో ఆనందంలో మునిగిపోయారు. గౌతమ్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ముద్దులతో ముంచెత్తింది మాన్విత. Thanks Gautam, నన్ను అక్కడి నుండి తప్పించి తీసుకొచ్చారు ధైర్యంతో అంటూ నిద్రలోకి జారిపోయింది మాన్విత. గౌతమ్ ఆనందానికి అంతే లేకుండా పోయింది. He so happy.
ఆమె హార్ట్ బీట్, బీపీ అన్నీ చెక్ చేశాడు. అన్నీ కంట్రోల్కి వచ్చేస్తాయి. అంటే ఆమెకు పూర్తిగా గత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మాన్వితకు జరిగిన విషయాలను మనం ఒక మాట చెబితే రెండో మాట ఆమె గుర్తు తెచ్చుకునేలా చెయ్యాలి. ఇప్పుడు ఏం చెయ్యాలి? బాబుని ఆమె దగ్గర ఉంచాలా వద్దా? ఎలా ఉంటుందో ఈసారి ఆమె మెలకు వచ్చినప్పుడు అర్థమైపోతుంది అనుకున్నాడు గౌతమ్. బయటకు వచ్చి మహేష్ వర్మ గారితో ఆ విషయం చెప్పాడు ఆనందంగా. ఆ మాటలు విన్న అందరూ ఆనందంతో పొంగిపోయారు. మనం పూర్తిగా ఆనందించలేము, ఆమెలో ఇలాంటి స్పందన ఎలా కలిగింది అన్నారు మహేష్ గారు. గౌతమ్ ఒకవైపు తిరిగి ఆమెలో మార్పు కోసం నేను నా భార్యను దగ్గరకు తీసుకున్నాను ప్రేమతో అని చెప్పలేకపోతున్న గౌతమ్ నంద మాటలను అర్థం చేసుకున్నారు మహేష్ గారు. పర్వాలేదు గౌతమ్, అర్థమైంది, ఇదే మంచి పని. మాన్విత ట్రీట్మెంట్ ఇచ్చేదానికన్నా ప్రేమతో మీరు చేసిన పని మంచిది. ఎందుకంటే ఆమెలో అనుకోని స్పందనలు కలుగుతున్నాయి కదా, అవి తెలుస్తున్నది అంటే ఖచ్చితంగా ఆమె మిమ్మల్ని గుర్తుపట్టే అవకాశం ఉంటుంది అన్నారు మహేష్ వర్మ గారు. అవును సార్, గౌతమ్ అంటూ పిలిచింది, నేను ఎక్కడున్నానని కూడా ప్రశ్నించిందని గౌతమ్ చెప్తుండగానే మహేష్ వర్మ గారు మాన్విత ఉన్న రూమ్ వైపు నడిచారు అందరూ. మహేష్ గారు తన దగ్గర ఉన్న మిషన్ సహాయంతో అన్ని టెస్టులు చేస్తున్నారు మాన్వితకు. ఎక్సలెంట్ గౌతమ్, మంచి మార్పు తీసుకువచ్చారు. కానీ సమయస్ఫూర్తిగా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం అంటూ పొగిడారు మహేష్ వర్మ గారు. లేకుంటే ఆమెలోని బీపీ హెచ్చు స్థాయిలకు వెళ్ళినా ప్రమాదం అయ్యేది. ఒక భర్తగా మీరు మార్చగలరు మాన్వితను. నిజానికి ఇది కొత్త విషయం కాదు గౌతమ్. కొందరు స్త్రీలు పిచ్చితో గందరగోళం చేసేవాళ్ళు కూడా పెళ్ళైన తర్వాత భర్త సాంగత్యంలో మామూలు మనుషులుగా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదివరకు మెడిసిన్తో పని లేకుండా కూడా జరిగేది. పంచభూతాల్లో ఉన్న శక్తి వల్ల అది వరకు సాధ్యమయ్యేది. కానీ ఇప్పుడు ప్రతిదీ మందుల మయమయ్యేసరికి అది సాధ్యపడడం కష్టమైంది. కానీ మీరు మందులు వాడకుండా ట్రీట్మెంట్ని వేరే విధంగా ఇస్తూ మొదటి నుండి ఆమెలో మార్పులు తీసుకురావడం చాలా గొప్ప విషయం. మాన్వితకు మీరు చేసిన ప్రతి ట్రీట్మెంట్ ఒక బుక్ ఫైల్ చేయండి. సక్సెస్ సాధించిన తర్వాత మీ పేరు అంచెలంచెలుగా మారిపోతుంది అంటూ మహేష్ వర్మ గారు డాక్టర్గా తన ఆనందమైన భావాలను ఉద్వేగంతో పంచుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.